Hi guys, welcome back to our channel. నేను మీ స్వర్ణాని. ఈరోజైతే మనం తిరుపతిలోని పూల మార్కెట్ దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎప్పుడు ఒకే రేట్లో అయితే పూలు ఉంటాయి, కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే లభిస్తాయి అన్నమాట. పండగలకైనా సరే మామూలుగా అయినా సరే కాస్ట్ అయితే పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. ఇక్కడైతే కట్టిన పూలు అమ్ముతారు, తర్వాత విడిగా ఉండే పూలు కూడా అమ్ముతారు. పండగకి మనకి కావలసిన మామిడాకు తోరణాలు కానీ, ఇంకా కర్పూరం, కొబ్బరికాయలు, పళ్ళు అన్నీ ఇక్కడే మనం అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. పూల మార్కెట్లోనే అన్నీ మనకి అవైలబుల్ దొరుకుతాయి. ఇంకొంచెం ముందుకెళ్తే బట్టల షాపులు వస్తాయి. మనం ఎలాగో షాపింగ్కి వచ్చేసాం కదా అని నేనైతే వీడియో తీసుకుంటున్నాను. చూడండి, అక్కడ కూడా అంతా పూల మార్కెటే అన్నమాట. ఇదంతా పూలను మాత్రమే అమ్ముతుంటారు. కనిపిస్తున్నాయి కదా, ఎదురుగా కూడా పూల మార్కెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ కట్టిన పూలు కూడా అమ్ముతూ కూర్చొని ఉన్నారు చూడండి ఆడవాళ్ళు అయితే. ఇప్పుడైతే టైము, నిన్న మేము ఈ పూలను కొన్నప్పుడు టైం అయితే 10 అవుతుంది. సో అందుకని కొంచెం తక్కువగా ఉన్నారు జనాలు. మామూలుగా పండగల టైంలో 9కి అలా వచ్చినామంటే అస్సలు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇది ఇవాల్టి మన వీడియో మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోవద్దండి. Thank you for watching. This is Swarna from Tirupati. Bye friends. Good night.